Hello everyone, welcome back to our channel. ఈరోజు నేను మా ఇంట్లో యూజువల్గా చేసే చికెన్ దమ్ బిర్యానీ రెసిపీ చూపించాలి అనుకుంటున్నాను. ఇది దీనికోసం కొత్త ఇంగ్రీడియంట్స్ అయితే ఏమీ వాడలేదు, అందరి ఇళ్ళల్లో ఉండేటి వాటితోనే చేస్తాను నేను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఈ ఈజీగా, టేస్టీగా, జ్యూసీగా ఉండే చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను చెప్తాను చూడండి. నేను చాలా వరకు చికెన్ బిర్యానీ ఇట్లా లెగ్ పీసెస్తో చేస్తాను. సో మాకైతే ఇట్లా డైరెక్ట్గా వస్తాయి లెగ్ పీసెస్. సో కేజీ వచ్చేసి దీనికి five point four nine euro, అంటే ఇండియన్ కరెన్సీలో వచ్చి అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఇప్పుడు ఈ చికెన్ని నేను స్కిన్ తీసేసి నీట్గా కట్ చేసుకొని ఒక రెండు ఘాట్లు పెట్టుకొని కడిగి పక్కకు పెట్టుకుంటాను. ఇదంతా నేను వన్ డే ముందే చేసుకుంటాను మ్యారినేషన్ అనేది. సో ఇప్పుడు ఈ మ్యారినేషన్ ప్రాసెస్ చూపిస్తున్నాను మీకు. మ్యారినేషన్ కోసం నేను వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టూ స్పూన్స్ ఆఫ్ కారం, ఇంకా ఒక త్రీ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ తీసుకుంటా. ఎందుకంటే ఇక్కడ సాల్ట్ అనేది ఇండియా సాల్ట్ లాగా ఉప్పదనం ఉండదు, కొంచెం తక్కువ ఉంటుంది. సో సాల్ట్ కొంచెం ఎక్కువ పట్టిద్ది నాకు. మీకు మీరు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఇంకా ఒక ఫుల్ స్పూన్ ఆఫ్ గరం మసాలా, ఇంట్లో చేసిందే ఇది. జస్ట్ ధనియాలు పౌడర్, ధనియాలును అన్ని బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, అన్నిటిని కలిపి వేయించి మిక్సీ పట్టింది అది. ఇంకా ధనియా పౌడరు, పసుపు కొంచెం, around one twenty grams of పెరుగు వేసుకోవచ్చు. ఇక్కడ నేను యోగట్ వాడుతున్నా, మీరు దగ్గర పెరుగు ఉంటే పెరుగు వేసుకోండి. ఇంకా లెమన్ జ్యూస్ ఒక ఫుల్ నిమ్మకాయ తీసుకున్నాను. ఇంకా ఫైనల్గా వచ్చేసి ఆయిల్ ఒక అరౌండ్ వన్ టేబుల్ స్పూన్ ఏమో పోసినట్టున్నా, అంతే ఎక్కువ పోయాను. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఎంత ఎక్కువసేపు కలిపితే అంత బెటర్. మంచిగా అన్నీ కలిసేలాగా మంచిగా కలుపుకోవడానికి ట్రై చేస్తా. అన్నీ బాగా కలిసిన తర్వాతకి ప్లాస్టిక్ ర్యాప్ ఉంటే ప్లాస్టిక్ ర్యాప్ వేసేసుకోండి, లేదు అంటే జస్ట్ నార్మల్ మూత అయినా పెట్టేసేసుకొని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను నేనైతే. ఒకవేళ మీకు ఓవర్ నైట్ కుదరకపోతే అట్లీస్ట్ ఒక టూ త్రీ అవర్స్ ముందైనా మ్యారినేట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ బిర్యానీ చేసే వన్ అవర్ ముందు బిర్యానీ రైస్ అయితే ఒక ఫోర్ కప్స్ నానబెట్టేసుకున్నాను. సో నేను ఆ రైస్ని కుక్ చేసుకోవడానికనేసి ఒక బౌల్లో వాటర్ తీసుకొని దాంట్లో బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసి బాయిల్ చేసుకుంటున్నాను. సో బిర్యానీ స్పైసెస్ అంటే నార్మల్గా తెలిసిందేగా, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, రెండు చిన్న ముక్కల దాల్చిన చెక్క, మూడు అనాస పువ్వులు, ఒక రెండు లవంగాలు, ఒక మూడు యాలకులు.
నేను స్పైసెస్ కొంచెం తక్కువ తీసుకున్నాను, ఎందుకంటే నాకు పిల్లలు ఉన్నారు కాబట్టి ఎక్కువ స్పైస్ తినలేరని. మీకు కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకోండి. ఇంకా ఫైనల్గా సాజీరా, ఉప్పు, ఆయిల్ వీటన్నిటిని వేసి బాగా మరగనివ్వాలి ఈ వాటర్ని హై ఫ్లేమ్ పైన. సో మూత కొట్టేసుకొని మంచిగా మరగనిద్దాం దీన్ని. ఈలోపు ఇది మరిగేలోపు మనం బిర్యానీ కోసం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఒక బౌల్లో సర్దుకుందాము. నేను బిర్యానీని ఎప్పుడూ క్యాస్ట్ ఐరన్ ప్యాన్లో చేస్తాను. అది మందంగా ఉంటుంది, అందులోనూ మంచిగా కుక్ అవుతుంది, వెడల్పుగా మందంగా ఉంటుంది. నేను బిర్యానీ కోసమే ఈ ప్యాన్ని తీసుకున్నాను. సో నేను దాంట్లోనే ఎప్పుడు బిర్యానీ చేస్తాను. ముందు ఈ ప్యాన్కి నెయ్యిని కానీ బటర్ని కానీ అప్లై చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్లోకి ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకొని పీసెస్ని మంచిగా సర్దుకొని పెట్టుకోవాలి. అన్ని పీసెస్ బాటమ్కి మంచిగా టచ్ అయ్యేలాగున ఉంటే మంచిగా కుక్ అవుతాయి. ఇప్పుడు దీంట్లోకి ఫ్రైడ్ ఆనియన్స్ మీరు ఇంట్లో చేయగలిగితే ఇంట్లో చేయండి, లేదంటే ఇలా బయట కూడా దొరుకుతాయి కదా, అది యూస్ చేసినా పర్లేదు. నేను ఇదే యూస్ చేస్తాను మోస్ట్లీ. సో అలా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఆ తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి పైన. ఆల్రెడీ మన వాటర్లో స్పైసెస్ అన్నీ వేసుకున్నాం కదా, అది ఫుల్గా బాయిల్ అవుతుంది. సో దీంట్లో ఆల్రెడీ నానబెట్టి వన్ అవర్ ముందు నానబెట్టిన బాస్మతి రైస్ని ఇందులోకి యాడ్ చేస్తున్నాను నేను. సో that ఇది మంచి కుక్ అవుతుంది. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కుక్ చేస్తా, మొత్తం కుక్ చేయను ఇప్పుడు నేను. రైస్ నాకు తెలిసి సెవెంటీ పర్సెంట్ కుక్ అయింది. సో ఈ టైంలో ఒకసారి చెక్ చేసుకోవాలి రైస్ అయిందో లేదో. చెక్ చేసుకుంటే ఇట్లా పట్టుకుంటే కొంచెం కొంచెం పలుకైతే ఉంది ఇంకా. ఇప్పుడు ఈ రైస్ని నీళ్ళు లేకుండా తీసుకొని మనం ఆల్రెడీ ఇక్కడ సర్ది పెట్టుకున్నాం కదా, ఆ ప్యా ఆ బౌల్లో వేయాలి. అలా మొత్తం రైస్ వేసిన తర్వాత ఒకసారి ఇలా నొక్కినట్టుగా చేసి ప్రెస్ చేసుకుంటూ రైస్ని అయితే మంచిగా సర్దుకోవాలి. ఆ తర్వాత దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్, చిన్నగా కట్ చేసుకున్న మింటు, కొరియాండర్. ఈ స్టేజ్లో మీకు కావాలంటే కొంచెం గరం మసాలా కూడా స్ప్రింకిల్ చేసుకోవచ్చు, కానీ నేను చేయట్లేదు, ఎందుకంటే మా పిల్లలకి వైట్ రైస్ కావాలనేసి. ఇంకా దీంట్లో కొంచెం నెయ్యిని అక్కడక్కడ యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర సాఫ్రాన్ ఉంటే సాఫ్రాన్ని కొంచెం ఒక two three tablespoons of వాటర్లో మిక్స్ చేసి ఆ వాటర్ని కూడా యాడ్ చేసుకుంటే మంచి స్మెల్ ఉంటుంది. ఇప్పుడు నా దగ్గర లేదు కాబట్టి నేను చేయట్లేదు. ఇప్పుడు ఇంకా ఈ మొత్తాన్ని అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసుకుంటున్నాను. ఇన్ కేస్ మీ దగ్గర లేకపోతే పిండితో పెట్టి మూత పెట్టి పెట్టుకోవచ్చు. సో ఇలా అల్యూమినియం ఫాయిల్తో ఒక టూ అల్యూమినియం ఫాయిల్స్ వేస్తాను. వేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేస్తాను. దానిపైన ఒక మూత పెట్టుకొని, ఇంతకుముందు నేను ఆల్రెడీ కుక్ చేసుకున్న రైస్ బౌల్ అది ఆల్రెడీ కొంచెం థిక్గా ఉంటుంది. సో దాన్నే ఇట్లా మూతగా పెట్టి ఇట్లా బరువు పెట్టాలి కాబట్టి పెడుతున్నాను, ప్రెషర్ ఎక్కడ పోకుండా. సో ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకుంటాను. స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టాలి, హై ఫ్లేమ్లో పెట్టను. లో ఫ్లేమ్లో వచ్చి ఫార్టీ మినిట్స్ పెట్టుకుంటాను. Then medium ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ పెడితే మన బిర్యానీ అయిపోతుంది. బిర్యానీ అయిపోయాక వెంటనే అయితే ఓపెన్ చేయను నేను, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేస్తాను. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తాను దాన్ని నేను. ఇక్కడ చూడండి ఎంత జ్యూసీగా ఎంత బాగా కుక్ అయిందో చికెన్. ప్రతి పీస్ కూడా చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో నుంచి కొంచెం బిర్యానీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని టాస్ చేసుకోవాలి. సో that అంతా మిక్స్ అయిపోతుంది, బిర్యానీ గ్రేవీను రైస్ అంతా మొత్తం మిక్స్ చేసుకుంటాను. ఒకసారి ఇలా టాస్ చేసుకుంటాను, సో that ముక్కలు కూడా మొత్తం చితికిపోకుండా ఉంటాయి. కలపడం వల్ల ఏంటంటే ముక్కలు అనేవి చితుకుతాయి, టాస్ చేయటం వల్ల మటుకు ఏమీ అవ్వవు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము బిర్యానీని. సో మన easy juicy simple and tasty biryani ready అయిపోయింది. ఇంకా తినేయొచ్చు, టేస్ట్ చేయొచ్చు. ఈ నా బిర్యానీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.